ప్రజాసేవ చేసే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అరుదుగా దొరుకుతారని తెలిపిన ఎంపీ కేశినేని నాని. ఎన్టీఆర్ జిల్లా నందిగామ చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామంలో ఎంపీ ఎల్ఏడిఎస్ నిధులు ఇరవై లక్షలతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ మరియు పదిహేను లక్షలతో నిర్మించిన ముస్లిం శ్మశాన వాటిక ప్రహారీ గోడను ప్రారంభించిన విజయవాడ పార్లమెంటు సభ్యులు Kesineni Srinivas, Y C P M L A Mondithoka Jaganmohan Rao. M L A Mondithoka Jaganmohan Rao, M L C Arun Kumar పనితీరు అద్భుతమని కితాబిచ్చిన M P Nani. Nandigama Vaikapa M L A, M L C పనితీరు బాగుందని కితాబిచ్చారు. మొండితోక జగన్మోహన్ రావు మంచి డాక్టర్. కరోనా సమయంలో ఆయన ప్రాక్టీస్ చేస్తే ఆయన కుటుంబం వంద తరాల వరకు సంపాదించుకోవచ్చు, వందల కోట్లు సంపాదించుకోవచ్చు. అయినా డాక్టర్ ప్రాక్టీస్ వదిలేసి రాజకీయంలోకి ఎందుకు వచ్చారు? ప్రజాసేవ చేద్దామని. ఆయన ప్రజాసేవ మాత్రమే చేస్తున్నారా? అయినా కానీ కొంతమంది మొండితోక బ్రదర్స్ పై బురద చల్లుతున్నారన్నారు. ఇలాంటి ప్రజాసేవ చేసే ఎమ్మెల్యేలు చాలా అరుదుగా ఉంటారని, జగన్మోహన్ రావు, అరుణ్ కుమార్ వ్యక్తిత్వం చాలా గొప్పదని ఎంపీ అన్నారు.
రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలంటే చాలా త్యాగం అవసరం. ఇప్పుడు మొండితోక జగన్మోహన్ రావు అన్నాడు, ఆయన ప్రా ఆయన పల్మనాలజిస్ట్. మన కరోనాలో కొన్ని లాఖ కొన్ని కో వందల కోట్లు సంపాదించారు ఒక్కొక్క పల్మనాలజిస్టు ఒక్కొక్క ఈ దేశంలో నాకు తెలుసు. అయ్యి ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు. ఆయన ప్రాక్టీస్ ఆయన సరిగ్గా చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాలు సరిపడా సంపాదించగలడు ఈయన ఓన్లీ ప్రాక్టీస్తో, అవినీతి చేయకుండా. ఎందుకు వచ్చాడు? ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవసరం బురద తల్లుతున్నాం? తప్పది. దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్. నేను అంతకుముందు నాకు విన్నది వేరే ఉండేది, కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇద్దరు కూడా. ముఖ్యంగా డాక్టర్ గారు, ఆయన పల్మనాలజిస్ట్ అయ్యండి, గొప్ప ప్రాక్టీస్ ఉండి, ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యి ఉండి, అట్లాగే మేడం కూడా గైనకాలజిస్ట్ అయ్యి ఉండి, నిస్వార్థంగా అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నారంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన. అట్లాగే అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి, కానీ నా కాన్స్టిట్యున్సీలో రెండు రెండు సంవత్సరాలు ఈ కరోనాలో ఎంపీ నిధులు లేవు.
నీదొక్కటే కనపడుతుంది బా. అట్ట పెడితే అట్ట నీదొక్కటే వస్తుంది.
లేదా ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను. ఎందుకంటే పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది.
అడుగు అటు పక్క అటు పక్క వెళ్ళు.
కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను నేను, ఫస్ట్ కోటరావులపాడు అనుకుంటా చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా, మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి, ఏ పార్టీకి సంబంధం లేదు.
దాంతో పాటు నీ సపరేట్ పెడతాను. ఏయ్.
మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది, మంచి వ్యక్తుల వల్లే ఈ ఈ రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి. ఓకే, షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు, లాంగ్ టైంలో అది చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టం.
కింద అందరితో పాటు పెట్టప్పా.
నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను. రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు, ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరో కూడా ఉండరు. నేను అందుట్లో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది, రమణ గారికి నాకు. నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని, కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ ప్రాంతానికి, ఈ నందిగామ నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే, ప్రజల్లో గుండెల్లో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు. ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, అది మన మొండితోక జగన్మోహన్ రావు ఆయన ఆయనకి చెప్తున్నా, చాలామంది నీతివంతుల మీద బురద చల్లుతారు. ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం ఎన్నుకోవాలనే తపంతో నీతివంతుల మీద దొంగలు బురద చల్లుతారు. వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు, వాళ్ళు త్యాగం చేసి వచ్చారా, దోసుకోవడానికి వచ్చారా అనేది జనం అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి తేడా లేదు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.